హలో అందరికీ, welcome back to our channel. నేను మీ ఆమని. చేపల కూరని ఈ విధంగా చేసి పెట్టండి. చేపల పులుసు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. థిక్ గ్రేవీతో తిన్న కొద్దీ తినాలనిపించే టేస్ట్ ఉంటుంది. నేను ఈ చేపల పులుసుకి 1 కేజీ బొచ్చ చేప తీసుకున్నాను. తీసుకుని దాన్ని శుభ్రం చేసుకుని ఉప్పు నిమ్మకాయ రసం వేసుకుని శుభ్రంగా కడిగాను. వీడియోలో చూపించిన విధంగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. కేజీ చేపలకి 50 గ్రాముల చింతపండు కరెక్ట్గా సరిపోతుంది. పులుపు ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. 50 గ్రాముల చింతపండు తీసుకుని దాంట్లోకి 1 గ్లాస్ వాటర్ పోసుకుని నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న ఒక వెడల్పాటి గిన్నె పెట్టుకుని దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత దానిలోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకుని ఆ ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వేయించుకోవాలి. అవి మొత్తం వేగిన తర్వాత దానిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మొత్తం కలిసే వరకు కలుపుకుని వేయించుకోవాలి. అది కూడా వేగిన తర్వాత 2 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజు టమాటో కట్ చేసి ఆ ముక్కలు కూడా వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకుని ఉడికించుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వేయించుకోవాలి. టమాటో ముక్కలు, పచ్చిమిర్చి మొత్తం వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని మొత్తం కలిసే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత దానిలోకి రుచికి సరిపడా సాల్టు, 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా కలుపుకుని దానిలోకి పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుని మరలా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మొత్తం మసాలాలు మొత్తం వేగేంత వరకు కలుపుకుని దానిలోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు కూడా పోసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా చింతపండులో ఉన్న పులుసు మొత్తం పోసుకుని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఈ పులుసు మొత్తం ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఉప్పు కారం సరిపోయినాయేమో చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే ఈ స్టేజ్లో వేసుకుని కలుపుకోవచ్చు. ఇప్పుడు ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని పులుసులో వేసుకుని మొత్తం కలిసేంత వరకు గరిటతో కలుపుకోవాలి. ఇంకెప్పుడు గరిటె పెట్టకూడదు. ఓన్లీ గిన్నెని రెండు వైపులా పట్టుకుని రౌండ్గా తిప్పుతూ కలుపుకోవాలి. ఈ విధంగా ముక్కలన్నీ ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఉడికించుకుని మధ్య మధ్యలో వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో గిన్నెని ఇలా కలుపుకోకపోతే అడుగున మాడిపోతుంది. కూర ఉడికిపోయింది అనుకున్నప్పుడు ఒక చిటికెడు దాల్చిన చెక్క పొడి వేసుకుంటే కూర చాలా బాగుంటుంది. ఒక చిటికెడు దాల్చిన చెక్క పొడి వేసుకుని గిన్నెని రౌండ్గా కలుపుకుంటూ మూత పెట్టుకుని ఒక ఉడుకు ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని మరొకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. కలుపుకోవటం అంటే ఓన్లీ గిన్నెని ఇలా రౌండ్గా తిప్పుకోవటమే, అంతేనండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఐటమ్స్తో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలాంటి మసాలాలు వేయకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Please like, share and subscribe. Thank you. Thank you for watching.